ఇక్కడ నరం కొట్టుకునేది, నరం కొట్టుకుంటే గుండె రెండు వందల నలభై సార్లు కొట్టుకునేది. అయితే నేను ఇంకా రోజు ఇక్కడికి వచ్చాము శనివారము. శనివారం ఇక్కడికి వస్తే ఇంకా ప్రార్థన చేయించుకొని పోయా. రోజు హాస్పిటల్కి వెళితే నాకు ఆపరేషన్ చేయాలన్నారు. లక్ష డెబ్బై వేలు అడిగారు నాకు ఆపరేషన్ చేయాలా. ఇంకా నేను వెళితే ఇంకా నన్ను బెడ్కి జారవటమే. అంతకుముందు ఒకసారి వస్తే ఇప్పుడు కాదు ఇంకోసారి వచ్చినప్పుడు ఇది వచ్చినప్పుడే చేస్తాము అని నేను చెప్పాను అన్నారు. అయితే నాకు ఇంక ఇప్పుడు హాస్పిటల్కి వెళితే నన్ను బెడ్డుకు జారవాలా, నేను పోను, ఇంక జీవితాంతం మందులు తినాలి, చిన్నపిల్లలు, నేను అయ్యగారికి అడిగి తీసుకుపో అని అని చెప్పానని ఇంక మా ఆయన్ని ఇంకా అడిగి ఇంకా భువనగిరి మంగళవారం ప్రార్థన అయితే ఇంకా అక్కడికి వెళ్ళాము ఇద్దరమే. ఇంక ఇద్దరం అక్కడికి వెళ్ళి స్పాన్సర్ చేసుకొని ఇంకా అక్కడ ప్రార్థన చేసుకుంటే నాకు మంచి విడుదల వచ్చేసింది.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
మంచి విడుదల వచ్చేసింది. నా చేతులు కాళ్ళు అయ్యగారు ఇట్ట ప్రార్థన వెనకాలకోలకి చేస్తుంటేనే నాకు పెరక్కొస్తున్నాయి, నరాలన్నీ పెరక్కొస్తున్నాయి. ఇంకా అయ్యగారు నరాలు పెరక్కొస్తున్నాయి అని నేను పెద్దంగా అరిసా. అరిసెలకి ఇంక ఇట్ట చేతులు చాపమ్మని అంటే ఇట్ట చేతులు చాపాను. ఇప్పుడు ఎట్టుందమ్మని అంటే ఇప్పుడు తగ్గింది అయ్యగారు అన్న. చేతులు
ఎన్ని సంవత్సరాల బాధ అది
ఇరవై సంవత్సరాల నుంచి ఉంది.
వింటున్నారా? ఇరవై సంవత్సరాల బాధ ఎంతసేపులో తగ్గిపోయింది?
నేను మీ దగ్గరికి రావాలనుకొని స్నానానికి పోతున్నాను, ఇంకప్పుడే ఆగిపోయింది. ఇంకా కొట్టుకాటము
తెలిసి మరి అద్భుతం జరిగిపోతుంది. ఆ కొట్టుడు తగ్గిపోయిందమ్మా, మనిషి కూడా మంచిగా అయిపోయావు.
తగ్గిపోయింది అయ్యా, తగ్గిపోయింది.
చూసావా, ఇలా లేరు, చాలా వీక్గా.
ఇప్పుడు నెల రోజులైంది రాలేదయ్యా ఇప్పటికి.
అది చప్పులు కొట్టాలి ఇలాంటి విషయం.